Beautiful people, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది మా ఇంటి పూజ అండి. మేము చేసిన పూజ మకర సంక్రాంతికి. అండ్ మామూలుగా పెద్దగా అంటే మేమేం లైక్ హడావిడి ఏం లేదు, జస్ట్ ఒక నార్మల్ పూజ చేసుకొని ఇంటి ముందర మాత్రం మంచిగా 3 డేస్ రంగవల్లులు వేసుకొని మంచిగా చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి గొబ్బెమ్మలు పెట్టాను మేము. మా ఇంట్లో ఆవులు ఉంటాయన్నమాట. సో వాటి పేడని మేము గొబ్బెమ్మలు చేస్తాం. ఇంకా గొబ్బెమ్మలు అందంగా తీర్చిదిద్దాలి కదా ఈ పండగకి అని చెప్పేసి బాగా తీర్చిదిద్ది అందంగా ముస్తాబు చేసి అక్కడ పెట్టాను ముగ్గులో. ఇంకా దీపం అంటించేసి, ఇంకా ఇది మా తులసి చెట్టు అనమాట. మా తులసి కోటకి పసుపు అంతా పట్టించి బొట్లు పెట్టాలి. అందుకని చెప్పి కొంచెం చాలా టైం పట్టింది, కొంచెం ఏమో చాలానే టైం పట్టింది. అందుకని చెప్పి పసుపు పూసి బొట్లు పెట్టేశాక ఇంకా ఫెస్టివల్ అయిపోయింది. తిన్నాక మా అమ్మ ఇక్కడ నువ్వులుండలే కాదు, అందులో శనగిత్తనాలు అన్నీ వేసి సలిపిండి చేసిందనమాట. ఆ సలిపిండి లైక్ అంటే చాలాసేపు పట్టింది, రోట్లో దంచాలి కదా. సగం అమ్మ దంచింది, సగం నేను దంచాను అనమాట. దెబ్బకి ఇంకా భుజాలన్నీ నొప్పి పట్టుకున్నాయి ఫుల్గా. కానీ ఎంతైనా మిక్సీలో టేస్ట్కి రోట్లో దంచే టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో ఇంకా బాగా ఉండలు చేసి దంచినాక మీలో ఎంతమందికి ఈ సలిపిండి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ మీరు మీ మకర సంక్రాంతిని ఎలా జరుపుకున్నారో చెప్పండి. And please like, share, subscribe. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలాసేపు పట్టిందండి సలిపిండి చేయడానికి మాత్రం. దాదాపు I think 1 hour పట్టింది అనుకుంటా. దంచాలి కదా అవన్నీ, దంచి అన్నీ చేసుకోవాలి కదా, ఏముండకూడదు, నీట్గా ఉండాలి. కొంచెం మట్టి పడినా కూడా కొంచెం ఇదైపోతుంది, మళ్ళీ తినబుద్ధి కాదు. అందుకని చెప్పి నీట్గా క్లీన్ చేసి మొత్తం ఇంకా దంచి ఉండలు చేసి లాస్ట్లో సపరేట్గా మా నాన్న కోసం అని చెప్పి నెయ్యి చేసాం. ఉండలు చేసామన్నమాట. అవే మీకు చూపించాను అనమాట లాస్ట్లో. ఇవి వితౌట్ నెయ్యి అండ్ తర్వాత విత్ నెయ్యి. Thanks for watching. Bye.